ఎవడు ఏం పీకలేడు. మన చేతిలో వజ్రాయుధం ఉందా తిక్కోలారా? వజ్రాయుధాన్ని మన దగ్గర పెట్టుకోలేదు, ఏడుందో ఎదురులాడుకుంటాడు తిక్కనాకుడుకుల మాదిరిట. అస్సలు వజ్రాయుధం కొడితే ఎగిరిపోతారు అందరు. నేనైనా పోవాల్సిందే, నువ్వైనా పోవాల్సిందే, ఎవడైనా పోవాల్సిందే. పోయినసారి పోగొట్టారు కదా. ఇన్ని పనులు చేసి ఇంత మంచి చేసి ఇరవై నాలుగు గంటలు నీ పలికి, అవునా? ఏం తప్పు చేశారా స్వామి, మేము ఏం పాపం చేశారా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇన్ని పాపాలు చేసినా ముప్పై ఎనిమిది ఏళ్ళతో ఓట్లు దిగి ఓడి కొట్టారు ఇంద్ర నాయన. ఏ పాపాలు చేసిరా మనం వీళ్ళని? తప్పుడు పనులు చేయలేదని నాకు కూడా అర్థమైంది అప్పుడప్పుడు. ఉతికే నాకు కూడా ఉతకలే, అప్పుడు పొరపాటు చేసిన. అందరూ బాగుండాలా, అందరూ మంచిగా ఉండాలా, అవునా? అనవసరంగా గ్రామాలలో కొట్లాటలు రాకూడదు, మన వల్ల పార్టీ వల్ల ఒకరు చెడిపోకూడదు, ప్రతివాడు బాగుండాలి. ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు, మన వాళ్ళు మొత్తుకుంటండి నాయకులు నా మీద. అన్నవాడు మనోడే కాదు, వైఎస్ఆర్ పార్టీ వాడు, కాంగ్రెస్ పార్టీ వాడు, వాడిని పింఛనట్టు ఇచ్చావు మనం మాట్లాడు. ఈ పోరా స్వామి వాడిని పింఛన్ ఇచ్చేవాడు మన ఆస్తులు జరిగిపోతున్నాయి, ఆయన ఓటు జరిగిపోతున్నాయి, వాడు హక్కురా స్వామి పింఛన్ ఇచ్చేదని మన వాళ్ళే సర్ది చెప్పి పింఛన్ ఇప్పించిన. ముప్పై వేల కొత్త పింఛన్లు తెచ్చాను నియోజకవర్గాన్ని. ఈ దరిద్రుడు ఎన్ని పింఛన్లు తెచ్చాడో చెప్పవు, ఉన్నేటి చెప్తారు నా కొడుకులు. ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచి నీకు వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది కాబట్టి నీ పింఛన్ కట్టు, నీ రేషన్ కార్డు కట్టు. పదకొండు సార్లు ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచినాడు, అవునా? నీ కొడుకు ఏదైనా చదువుకొని ఉద్యోగం చేస్తుంటే వాడు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాడు, నీ రేషన్ కార్డు కట్టు. ఇంత దరిద్రం నా కొడుకు ఏందా వీడు? ఏమన్నా మనకేమైనా ఆస్తులు ఇస్తున్నాడా చేస్తున్నాడా? ప్రభుత్వం నుంచి పేదవాడికి రావాల్సిన హక్కులవి. ఈ హక్కులలో కూడా కాల రాసేసి మన మీద పడి బస్ పాసులు వస్తాం. మనల్నే కాదులే, జగన్మోహన్ రెడ్డిది నాకు ఒక విషయం అయితే బాగా నచ్చుతుంది చూడు. అందరికీ సమన్వయమే, ఎవరికైనా సరే సమన్వయమే. అమ్మకు, అక్కకు, చెల్లెలకి, నీకు, నాకు ఎవరికైనా సమన్వయం. వైఎస్ఆర్ పార్టీకి ఎవరికైనా సమన్వయమే. నేను ఒక్కనే బాగుండాలి. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అంతా నాశనం అయిపోయినా ఇష్టమైన ఫుట్బాల్ ఆడుతున్నాడు. శ్రీకాకుళం తీసుకొచ్చి కర్నూలు నిలబెడతాడంటే ఎవడు వాడి ముక్కు తెలుదు బుద్ధి తెలుదు, ఈయనకి వాడి ముక్కు తెలుదు బుద్ధి తెలుదు. తిరుపతిలో తీసుకొచ్చి నందికొట్కూరులో, అవునా? ఎవరా వీళ్ళు అంటే నా బొమ్మ చూసే పెట్ట మీకు ఓట్లు పడేది. శిల్పా చక్రపాణి చెప్పండి, ఇదేం లేదు ఇక్కడ, అర్థమైపోయిందా? ఇది కూడా ఎత్తిపోయింది, ఇది కూడా రేపు.